Hi, welcome to Telugu bit channel. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన వార్త అనమాట. ఏంటి ఆ వార్తను చూస్తే, ఇటు విద్యార్థి నుంచి ఉద్యోగి దాకా, అదేవిధంగా రైతు నుంచి వ్యాపారి దాకా కూడా ప్రతి ఒక్కరు బ్యాంకు ఖాతాలు ఉంటాయి వాళ్ళందరికీ. సో పొద్దున లేచిన కాడ నుంచి కూడా ఇటు ఫోన్పే కానీ కానీ గూగుల్ పే కానీ పేటిఎం కానీ ప్రతి ఒక్కరి జీవితాల్లో వీటితోనే అందరికి ముడిపడి ఉంటుంది. అదేవిధంగా ఇప్పటిదాకా బ్యాంకును చూసి ప్రజలు భయపడేవారు. సో ఈ వార్త తెలుసుకుంటే మిమ్మల్ని చూసి బ్యాంకు భయపడుతుంది. ఎందుకంటే అన్ని లాభాలు ఉన్నాయి. అంటే మనకి ఏదైనా జరిగిన జరిగిన నష్టం ఏదైతే ఉందో అది మనం కరెక్ట్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మనం కరెక్ట్ వాళ్ళకి చెప్పితే మనకి ఇక్కడ నుంచి మనకు బ్యాంక్ డబ్బులు ఇస్తుంది. సో అవి అవన్నీ కూడా నేను ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇప్పటిదాకా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇటు Debit Card ఉంటుంది. Debit Card అంటే ఇటు రూపే పే రూపే కార్డు కానీ, వీసా కార్డు కానీ, మాస్టర్ కార్డు కానీ, అదేవిధంగా ఇతర ప్రీమియం కార్డు కూడా ఉంటాయి ప్రతి ఒక్కరికి. సో ప్రతి ఒక్కరికి ఇటు Debit Card ఉండడం వల్ల ఇటు బ్యాంకు ప్రతి బ్యాంకు కూడా వీళ్ళకు దాదాపు రెండు నుంచి పది లక్షల దాకా అయితే ఉచిత బీమా కల్పిస్తున్నారు. సో ఎవరైనా సరే, కాకపోతే దీంట్లో ఒక నియమం ఏంటంటే ప్రతి Debit Card ఉన్న వాళ్ళు కూడా తొంభై రోజుల్లోగా ఒక్కసారైనా మనం దాన్ని వినియోగించి ఉండాలి. అదేవిధంగా ఒకవేళ ఈ ఖాతాదారుడికి ఏదైనా జరిగితే ముప్పై రోజుల్లోగా కూడా ఇవన్నీ దీనికి సంబంధించిన పత్రాలు వాళ్ళకి సమర్పిస్తే దాదాపు రెండు నుంచి పది లక్షల దాకా అయితే ఉచిత బీమా సౌకర్యం కల్పిస్తున్నారు. సో దీనికి ఎటువంటి ఛార్జీలు లేదు. మీకు ఏమైనా డౌట్ ఉన్నా బ్యాంక్కి వెళ్ళి కూడా సంప్రదించవచ్చు. అదేవిధంగా ఇప్పటిదాకా బ్యాంకుకి సంబంధించి ఖాతాదారుడికి ఒకరే నామినీ ఉండేవాళ్ళు. సో ఆ విధంగా ప్రాబ్లం అవుతుందని చెప్పి ఒకరి ప్లేస్లో నలుగురిని కూడా పెంచుకునేటట్టు కూడా బ్యాంకింగ్ వ్యవస్థ కల్పిస్తుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఒకరే నామినీ ఉంటే ఏదైనా జరగడానికి జరిగితే ఖాతాదారుడికి ఆ డబ్బుని వీళ్ళు తీసుకునే వాళ్ళు కాదు. సో ఇప్పుడు నలుగురు ఉంటారు కాబట్టి ఎవరో ఒకరు గుర్తు చేస్తారు కాబట్టి ఆ డబ్బును కూడా కుటుంబ సభ్యులు తీసుకునే అవకాశం కల్పిస్తున్నారు. అదేవిధంగా ఏటీఎం ఏటీఎంలో మనం ఎప్పుడైనా బ్యాంక్ ఏటీఎంకి వెళ్ళి మన అమౌంట్ డ్రా చేసుకుంటాం. సో డ్రా డ్రా చేసుకున్నప్పుడు అమౌంట్ రాదు, కానీ కట్ అయిపోతుంది. సో ఆ టైంలో కూడా మనం వీళ్ళకి ఫిర్యాదు చేయొచ్చు. ఐదు రోజుల తర్వాత వీళ్ళు ఎటువంటి సంప్రదించకపోతే మనం రోజుకు వంద రూపాయల చొప్పున కూడా ఖాతాదారుడికి బ్యాంక్ పరిహారం చెల్లించాలి. ఇది కూడా నియమం అనమాట. సో ఇంకోటి ఏంటంటే బ్యాంకులో ఎవరైనా కానీ ఇట్లా రుణం తింటే ఈ బ్యాంకులో రుణం తీసుకునే సందర్భంలో ఆస్తి పత్రాలను కూడా పూచిగా పెట్టుకొని మార్టిగేజ్ లోన్ ఇస్తారు. సో రుణం చెల్లించిన ముప్పై రోజుల్లోగా ఇటు వాళ్ళకి ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళకు ఆస్తి పత్రాలను తిరిగి ఇవ్వాలి. లేని పక్షంలో బ్యాంకులు ఆలస్యం చేస్తుంటాయి. సో అయితే ముప్పై ఒక్క రోజు నుంచి బ్యాంకు ప్రతిరోజు కూడా ఐదు వేల చొప్పున కూడా బ్యాంకు పరిహారం చెల్లించే ఉంటుంది. అంటే ఎవరైనా సరే బ్యాంకులో మీరు ఇట్లా మార్టిగేజ్ లోన్ పెట్టి తీసుకుంటారో మీరు కట్టిన తర్వాత దానికి పత్రాలు ముప్పై రోజులకు మీకు అందజేయాలి. లేని పక్షంలో ఈ విధంగా ప్రతిరోజు కూడా ఐదు వేలు మీకు చెల్లించే అవకాశం కూడా బ్యాంకింగ్ వ్యవస్థ కల్పిస్తుంది. సో ఇది కూడా మీరు క్వశ్చన్ చేయొచ్చు. ఇంకొక వార్త ఏంటని చూస్తే, ఈ మధ్య కాలంలో ఇటు బ్యాంకులో చెక్కు మార్చి ఖాతాలో సొమ్ము కూడా జమ చేయడానికి నలభై ఎనిమిది గంటలు పట్టేది. సో దాన్ని ఇరవై నాలుగు గంటలు చేశారు. సో ఇది చాలా మంది కూడా తెలియదు అనమాట. సో ఇరవై నాలుగు గంటలు లేట్ అవుతుందని చెప్పి కూడా వాళ్ళు ఏమనంటే మనం ప్రశ్నించవచ్చు, ఎందుకు నలభై ఎనిమిది గంటల నుంచి ఇరవై నాలుగు గంటలు చేశారు కదా, ఎందుకు లేట్ అవుతుందని కూడా మనం ప్రశ్నించవచ్చు.
ఇక ప్రతి ఒక్కరు కూడా ఇది చాలా ఇంపార్టెంట్. ఇటు ప్రకృతి వైపరీత్యాలు, అదేవిధంగా ఖాతాదారుల నిర్లక్ష్యం వల్ల Bank Locker లో పెట్టిన వస్తువులు నష్టం వాటిల్లితే దానికి బ్యాంకులు బాధ్యత వహించవు. ప్రతి ఒక్కరు ఇది గమనించాలి. బ్యాంకే చూసుకుంటుంది అనుకుంటున్నారు, కాకపోతే వాళ్ళందరికీ తెలియదు అది. అగ్ని ప్రమాదం, ఉద్యోగుల నిర్లక్ష్యం, భవనం కూలిపోవడం వంటి బ్యాంకు ఆవరణలో దొంగతనం జరగడం కారణంగా జరిగిన నష్టాలు కూడా పూర్తి బాధ్యత ఉండదు. బ్యాంకు వైఫల్యాన్ని నిరూపించగలిగితే లాకర్ వార్షిక అద్దెకు వంద రెట్లు సొమ్ము మీకు పరిహారం చెల్లిస్తారు. అంటే ఉదాహరణకు లాకర్ అద్దె ఏడాదికి మూడు వేల రూపాయలు ఉందనుకుంటే ప్రమాదం జరిగితే పరిహారం కింద మూడు లక్షలు చెల్లిస్తారు. అంటే ఆరు సంవత్సరానికి ఆరు వేలు మీరు లాకర్ అద్దె చెల్లించారనుకోండి, ఆరు లక్షలు చెల్లిస్తారు. ఈ విధంగా బ్యాంకులో మీరు ఎప్పుడైనా లాకర్లకు సంబంధించి కూడా దాన్ని పూర్తిగా మీరు డీటెయిల్స్ అడగండి. ఏమైనా జరగాలని జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అని ఉంటుంది. సో దానికి కూడా ఈ విధంగా మనం వెసులుబాటు చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. అదేవిధంగా ప్రస్తుత నిబంధనల ప్రకారం కూడా ప్రభుత్వ ర్యాంక్ బ్యాంకుల్లో ఇటు సేవింగ్ ఖాతాలకు సంబంధించి కూడా నగదు నిబంధనలు లేవన్నమాట. సాధారణ కార్డులు ఉన్న వారు కూడా ఏటీఎంలో బ్యాంకు నిబంధనలను బట్టి రోజుకు పదహైదు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు కూడా విత్డ్రా చేసుకోవచ్చు. కొన్ని ప్రీమియం కార్డుల్లో పరిమితి రెండు లక్షల వరకు ఉంటుంది. యూపీఐ విధానంలో లక్ష వరకే ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటని చూస్తే ఇటు ఖాతాదారులు సొంత బ్యాంక్ ఏటీఎంలో నెలకు ఐదు సార్లు, ఇతర బ్యాంకుల్లో మూడు సార్లు కూడా మించి నగదును విత్డ్రా చేసుకోవచ్చు. ఒకవేళ దానికన్నా ఎక్కువైతే ప్రతి విత్డ్రాపై కూడా ఇరవై మూడు రూపాయల ఛార్జ్ పడుతుంది. ఇంకోటి ఏంటని చూస్తే ఇటు ఖాతా తెరిచిన తర్వాత ఆ బ్యాంకుల పరిమితి ప్రకారం ఖాతాదారులు రీకేవైసీ కూడా చేయించుకోవాలి. ఆధారు, ప్యాను ఉంటే సదరు బ్యాంకు బ్రాంచ్లో ఖాతాను నవీకరిస్తారు. లేని ఎడల ఇటు పరిమితి ముయ్యగానే ఖాతా నిలిచిపోతుంది. మళ్ళీ అప్డేట్ చేయించుకునే వారికి కూడా ఎలాంటి లావాదేవీలు చేయలేము. సో ఈ మధ్య కాలంలో చాలా మంది కేవైసీ చేసుకోవట్లేదని చెప్పి కూడా రకరకాల వాళ్ళు మెసేజ్ పెట్టి ఈకేవైసీ పెట్టి మీరు అప్డేట్ చేయండి, ఓటీపీ వస్తుందని చెప్పి చాలా మంది మోసపోతుంటారు. సో మీరు ఈకేవైసీ అప్డేట్ చేసుకోవాలంటే బ్యాంక్కి వెళ్ళి చేసుకోండి తప్ప ఇటు డైరెక్ట్ ఆన్లైన్లో చేసుకుంటే చాలా మంది ఇటు ప్రాబ్లమ్స్ ఎదుర్కొని వాళ్ళ అమౌంట్ కూడా లాస్ అవుతున్నట్టు తెలుస్తుంది. మీరు ఈకేవైసీకి సంబంధించి మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్కి వెళ్ళి అక్కడ చేంజ్ చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు కూడా ఈ వార్త మనం చూస్తున్నాం. అదేవిధంగా మనకు బ్యాంకులకు సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ నష్టాలపై కూడా మనం ఫిర్యాదు చేయొచ్చు. నెల రోజుల్లోగా సంబంధిత అధికారుల నుంచి సరైన సమాధానం లేకుంటే ఆర్బీఐ ఏర్పాటు చేసిన అంబుడ్స్మ్యాన్ అనే న్యాయ వ్యవస్థను కూడా మనం సంప్రదించవచ్చు. సో ఆ నెంబర్ కూడా మీకు స్క్రీన్లో కనపడుతుంది కదా, one four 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 eight అంటే ఒకటి నాలుగు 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 ఎనిమిది కూడా ఫోన్ చేసి మన సమస్యను తెలియజేయవచ్చు. అదేవిధంగా ఆన్లైన్ పోర్టల్ ద్వారా కూడా C M S dot R B I dot O R G dot in కూడా మనం మెయిల్ చేయొచ్చు. ఇంకో మెయిల్ ఉందన్నమాట, C R P C at R B I dot O R G dot కూడా మనం ఆర్థిక లావాదేవీలపై వీటికి ఫిర్యాదు చేయొచ్చు. సో చూశారు కదా, ఇవన్నీ చూసిన తర్వాత ఇప్పటిదాకా ప్రజలు బ్యాంకును చూసి భయపడేవాళ్ళు ఇప్పుడు ప్రజలను చూసి బ్యాంకు భయపడుతుంది. ఎందుకంటే అన్ని సవలతులు వీళ్ళు కల్పిస్తున్నారు. సో ఎవరికి కూడా తెలియదు అనుకుంటే ఇన్ని విషయాలు. సో చూశారు కదా, ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్గా కావాలంటే కూడా నేను స్క్రీన్ పై పెడుతున్నా, మీరు ఒకసారి చదువుకునే ప్రయత్నం చేయండి. ఇటు సేవింగ్ ఖాతాదారుడికి సంబంధించి కానీ, అదేవిధంగా ఏటీఎంలో డబ్బులు కట్ అయినప్పుడు మనం వాళ్ళు ఏ విధంగా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి, అదేవిధంగా మార్టిగేజ్ లోన్కి సంబంధించి కూడా మీకు స్క్రీన్ పై పెడుతున్నా, మీరు ఒకసారి మొత్తం క్లియర్ చదువుకోండి. ఎన్ని రోజులు వెయిట్ చేయాలి, ఆ పత్రాలు మనకి ఇవ్వకపోతే మనం ఏమేం చేయాలనేటట్టు కూడా మొత్తం స్క్రీన్ పై పెడుతున్నా. ఎవరికి మనం ఆర్బీఐకి ఫిర్యాదు చేయాలి, ఎన్ని రోజులు ఫిర్యాదు చేయాలి, ఎంత టైం ఉంటుంది, అదేవిధంగా లాకర్లకు సంబంధించి కానీ మీరు స్క్రీన్ ఆఫ్ చేసుకొని చూసుకోవచ్చు. నేను స్క్రీన్ పై అయితే మొత్తం దీనికి సంబంధించిన డీటెయిల్స్ పెడుతున్నా. లాకర్లకు సంబంధించి కానీ, అదేవిధంగా చెక్కుకు సంబంధించి కానీ ఎన్ని రోజులు మనకు టైం పెడుతుంది, లేకపోతే మనకి ఏ విధంగా డబ్బులు వీళ్ళ నుంచి రాబట్టుకోనేటట్టు కూడా మనకు తెలుస్తుంది అన్నమాట. అదేవిధంగా ప్రతి ఒక్కరు Debit Card యూజ్ చేస్తుంటారు కదా, వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ఉచిత బీమా కూడా సౌకర్యం కల్పిస్తున్నారు వీళ్ళైతే Bank వాళ్ళు. సో దానికి కావాల్సిన సర్టిఫికేట్లు మనం ఏమేమి పెట్టాలి, ఎన్ని రోజులు పెట్టి ఎన్ని రోజులు వెయిట్ చేయాలి అనేటట్టు కూడా మొత్తం నేను ఈ వీడియోలో చూసి చూపిస్తున్నా. మీకు ఏమన్నా అక్కడ అవసరం అనుకుంటే అక్కడ పాజ్ చేసి కూడా మీరు ఆ వీడియోని చూ చూడొచ్చు అనమాట. మొత్తం చదువుకోవచ్చు what is what అని. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ను మన ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.